శ్రీ పద్మావతి అమ్మవారికి వైజాగ్ కు చెందిన మస్తాన్ రావు నాలుగు వందల ఇరవై ఐదు గ్రాముల బంగారంతో తయారు చేసిన షెటారిని బహుకరించారు ఆలయ ఈవో గోవిందరాజన్ సూపరింటెండెంట్ శేషగిరి అర్చకులు బాబుస్వామికి దాత కుటుంబ సభ్యులు దీనిని అందజేస్తారు దీని విలువ సుమారు ఇరవై ఐదు లక్షలు ఉంటుందని అధికారులు తెలిపారు అనంతరం దాత కుటుంబ సభ్యులకు ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేస్తారు